అందరికీ నమస్కారం. ఈ రోజు అనగా గురువారం ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త శ్రీ కారుమూరి సునీల్ కుమార్ గారు పాల్గొను కార్యక్రమాలు. ఉదయం పది గంట పదిన్నర గంటలకు ఏలూరులోని డిసిఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు జరిగే వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఏలూరు జిల్లా అధ్యక్షులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, శాసనసభ్యులు ఆళ్ల నాని గారు, ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్ గారు పాల్గొన్నారు. చింతలపూడి నియోజకవర్గం మధ్యాహ్నం ఒంటి గంటకు లింగపాలెం మండలంలోని పలు గ్రామాల్లో నూతన సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు మరియు కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు, చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా గారు మరియు ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్ గారు, చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త కంభం విజయరాజు గారు పాల్గొన్నారు. కావున ఈ కార్యక్రమాల్లో ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు పాల్గొనాలని కోరుతున్నాము. ఇట్లు కారుమూరి సునీల్ కుమార్.